ఈ మాన్సూన్ సీజన్లో వచ్చే రకరకాల రోగాల బారి నుండి పడకుండా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము.
One twenty three one twenty three one कितने చేయలే వన్ ట్వంటీ సిక్స్.
ముఖ్యంగా గూడూరు పట్టణ ప్రజలకందరూ కూడా తెలియజేసేది ఏమంటే, వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మనము ఈ కాలువలలో చెత్త వేసేది ఇట్లాంటివి కూడా చేయకుండా మన గూడూరు నగర పంచాయతీ నుండి వచ్చే శానిటేషన్ సిబ్బందికి మీ- మీరు వేరువేరుగా చేసి తడి చెత్త, పొడి చెత్త అంటే దాదాపుగా మీ కూరగాయలు కానీ ఇవి వంట ప- ఇవి కానీ చేసేది తడిది ఒక సపరేట్గా, అదేవిధంగా మీరు పేపర్లు, కవర్లు ఇట్లాంటివి కూడా సపరేట్గా ఇస్తే బాగుంటుంది సెగ్రిగేషన్ చేసి. అదేవిధంగా ఆ విధంగా చేయడం వల్ల పట్టణం కూడా పరిశుభ్రంగా ఉంటుంది, మన ఇంటి చుట్టుపక్కల కూడా పరిశుభ్రంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనకి ఈ అక్టోబర్ రెండో తేదీ నుండి కూడా ప్లాస్టిక్ని ఆ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అన్ని యుఎల్బిస్లో దాన్ని కూడా ఆ ఆప్- ఆపేస్తున్నాం కాబట్టి దయచేసి నిషేధిస్తున్నారు. కాబట్టి మన గూడూరు పట్టణ ప్రజలు కూడా ఈ షాపులలో అందరూ కూడా ఈ ప్లాస్టిక్ అనేది single use plastic one twenty one ten one twenty micron కంటే ఆ, తక్కువగా ఉన్న ప్లాస్టిక్ని ఎటువంటి పరిస్థితుల్లో ఆ, ఎవరు కానీ అమ్మరాదు. ఈ కవర్లలో ఈ టిఫిన్స్, ఆ, వేడివేడిగా సాంబారు, రసము, ఆ ఈ టీలు, కాఫీలు ఇట్లా వేయడం వల్ల ఆ దాంట్లో మన శరీరంలో పోయేసి ఆ వేడిగున్నంత బాగానే ఉంటుంది, కానీ తర్వాత చల్లగా అయిపోయినాక మీకు రకరకాల రోగాలు ఆ, ఎట్లా వస్తున్నాయంటే ఈ ప్లాస్టిక్ వల్లనే. ఈ ఒకప్పుడు హార్ట్ అటాక్లు కానీ క్యాన్సర్ కానీ తక్కువ ఉండేది, కానీ ఇప్పుడు అందరికీ ప్రతి ఒక్కరు కూడా క్యాన్సరు, ఈ గుండె నో- గుండె జబ్బు జబ్బులు, ఈ ఊపిరితిత్తుల జబ్బులు కూడా మీరు కరోనాను చూసినారు ఇదివరలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో. కాబట్టి అదేవిధంగా అటువంటి రోగాలు రాకుండా భవిష్యత్తులో మనం అందరం ఉండాలంటే ముఖ్యంగా ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని ఎవరు కూడా వాడకుండా ఉంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి దయచేసి అదేవిధంగా ఇప్పుడు ఈ విధంగా చెప్పినట్టుగానే మనకి ఇప్పుడు రక్త ప్రవాహం ఎట్లా అయిపోతుందో, హార్ట్ అటాక్లు కానీ ఇట్లా వస్తున్నాయో, ఈ మురికి కాలువలో కూడా మీరు ఈ చ- ఈ ప్లాస్టిక్ కాగితాలు వేయడం వల్ల కూడా ఆ అబ్స్ట్రక్షన్స్ వచ్చేసి ఈ దీంతో రకరకాల రోగాలు కూడా రావడానికి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని చేయొద్దండి. మీరు జూట్ బ్యాగులు కానీ, లేదు ఇదివరలో మన సంచులు, బట్ట సంచులు కానీ అట్లా తీసుకుపోయి వెళ్ళేటోళ్ళం. కాబట్టి ఆ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి అందరు కూడా మరొక్కసారి ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అందరు కూడా కోఆపరేట్ చేయాలి. మీరు గిన అక్టోబర్ రెండో తేదీ నుండి కూడా ఆ మీరు ప్లాస్టిక్ ఆ, వినియోగిస్తే గిన మీకు ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. ఆ ప్రభుత్వ ఆదేశం ఆల్రెడీ చట్టం కూడా చేసినారు, మనకు జీవోలు కూడా వచ్చినాయి. కాబట్టి దయచేసి ఎవరు కానీ మీరు ప్లాస్టిక్ని అక్టోబర్ రెండో తేదీ నుండి వాడొద్దని చెప్పి చెప్- తెలియజేస్తూ, మీరు ఈ మాన్సూన్గా వర్షాకాలంలో ఇబ్బందులు పడకుండా వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మీ చుట్టుపక్కల కూడా ఈ కాలువలలో కానీ ఎవరు చెత్త ఉంటే గిన చెత్త కుండీలో ఉండాలి, లేదంటే మా మీ ఇంట్లో ఆ డబ్బాలో ఉండాలి. మా వాళ్ళు వచ్చినప్పుడు తప్పనిసరిగా డైలీ అందరు కూడా వస్తున్నారు, డోర్ డోర్ కలెక్షన్ కూడా జరుగుతుంది కాబట్టి చెత్త వేస్తే చే- చేయొచ్చు. అదేవిధంగా ఈ వ్యాపారస్తులకు చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా పెద్ద డబ్బాలు పెట్టుకొని వాళ్ళు చెత్త వేయాలి. మా వాళ్ళు చెత్త ఎ- ఎప్పుడైతే వస్తారో అప్పుడు మాత్రమే ఇవ్వాలి. లేదంటే కూడా మీ షాపులకి, మీ యొక్క తోపుడు బండ్లకి దానిలో కూడా ఫైన్లు పడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ఆ మ- రకరకాల ఒత్తిడులకు మాకు చేయకుండా మీరు చేస్తే అందరూ కూడా సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.